నమస్తే అండి, నేను మీ doctor Nawaz, M S ortho. So ఓపీలో చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ ఇప్పుడు మన బాడీలో కాల్షియం కంటెంట్ అనేది తగ్గిపోయింది, మనకు ఎలా తెలుస్తుంది, వాటి లక్షణాలు ఏంటి? ఒకటి ఏంటంటే కండరాల ఇష్యూస్, రెండోది ఏంటంటే ఎముకల ఇష్యూస్, మూడోది ఏంటంటే పళ్ళ టూత్ ఇష్యూస్, నాలుగోది నరాలకు సంబంధించిన ఇష్యూస్ అనమాట. సో ఫస్ట్ మనం ఒక్కొక్కటి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మజిల్ సంబంధించిన అంటే కండరాలకు సంబంధించిన ఇష్యూస్ ఏమేమి వస్తాయి, అవి ఎలా ఉంటాయి. సో రాత్రిపూట పిక్కలు పట్టేయడము, మజిల్స్ అంతా దాన్ని మనం మజిల్ క్రాంప్స్ అంటాం. అంటే నడిచేటప్పుడు పిక్కలు పట్టేసి కాసేపు కూర్చునేస్తాం, కా ఒక టూ టు త్రీ మినిట్స్ అయిన తర్వాత అప్పుడు కొంచెం ఫ్రీ అయిన తర్వాత నడుస్తాము. సో ఇలాంటి లక్షణాలు ఏంటంటే మన కాల్షియం కంటెంట్ కనుక తగ్గినప్పుడు మన బాడీలో కనిపిస్తాయి. రెండోది ఏంటంటే ఎముకల్లో ఇష్యూస్. అంటే మనకు first and foremost basic thing ఏంటంటే ఎముకలలో కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఈ కంటెంట్ తగ్గిపోతుందో మనకు ఆస్టియోపోరోసిస్ అనే కండిషన్ వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న లో ఇంపాక్ట్ ఇంజురీస్ వల్లనే, లైక్ ఏదైనా వెళ్తూ వెళ్తూ ఊరికే అలా పడిపోయినప్పుడే ఎముకలు అనేది ఇరిగిపోవడము, సో అంత బలహీన అయిపోతాయి అనమాట. సో అవి ఎముకల ఇష్యూస్ అనమాట. ఇంకోటి పళ్ళ ఇష్యూస్, టూత్ ఇష్యూస్ ఏంటి అని అంటే మనకు పళ్ళు అనేవి చాలా సాధారణంగా ఊడిపోవడము, చాలా వీక్ అయిపోవడము, కదులుతూ ఉండడము, ఊరికూరికనే పెయిన్స్ వస్తూ ఉండడము. సో ఇలాంటి ఇష్యూస్ అంటే బోన్ కూడా it is made up of a type of కాల్షియమే కాబట్టి ఒక ఒక రకమైన కాల్షియంతోనే అది తయారయ్యి ఉంటుంది కాబట్టి సో అది ఎప్పుడైతే తగ్గిద్దో సో పళ్ళు అనేది లూజ్ అవ్వడం, పళ్ళ నొప్పులు, పళ్ళు ఇరగడం ఇలాంటివి కూడా వస్తుంటాయి. I mean last ఏంటి ఈ కేటగిరీలో అంటే మనకు నరాలకు సంబంధించిన ఇష్యూస్. సో ఇవి సో కాల్షియం కంటెంట్ ఎప్పుడైతే మన బాడీలో తగ్గిద్దో సో మనకు ఒళ్ళంతా పెయిన్స్ అంటే జనరలైజ్డ్ బాడీ పెయిన్స్ రావడము, తర్వాత చేతులు కాళ్ళు లాగేసినట్టు రేడియేటింగ్ పెయిన్స్ అంటుంటాం మనం. సో ఇవన్నీ రాత్రిపూట ఎక్కువ అనేది చూస్తుంటాం పొద్దున పూట కంటే. సో దీనికి తోడుగా ఎప్పుడైతే కాల్షియం కంటెంట్ మరీ తగ్గిద్దో సో మనకు హెడేక్స్ రావడము, సో తలనొప్పి, సో ఇలాంటివన్నీ మనకు ఉండే లక్షణాలు అనమాట.